హాయ్ అండి, నమస్తే. Welcome back to Swathi Kitchen. నేను మీ స్వాతిని. ఈరోజు మన ఛానల్లో అటుకులతోటి క్రిస్పీగా కరకరలాడే మురుకులను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. నేను చెప్పిన ప్రాసెస్లో ఒకసారి మురుకులు ట్రై చేయండి. నెల నుండి 2 నెలల వరకు ఫ్రెష్గా ఉంటాయి. ఎప్పుడైనా టైం లేనప్పుడు ఒక్కసారి ఇలా చేసి పెట్టారంటే మనకి పిల్లలకి ఎప్పుడు కావాలంటే అప్పుడు స్నాక్స్గా ఇవ్వచ్చు. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి 3 కప్పుల వరకు అటుకులు తీసుకోవాలి. ఇక్కడ నేను గట్టి అటుకులు తీసుకున్నాను, మీరు కావాలంటే పేపర్ అటుకులైనా తీసుకోవచ్చు అనమాట. ఆ తర్వాతకి ఇందులోకి 1.5 కప్పు వరకు రోస్టెడ్ బెంగాల్ అంటే పుట్నాల పప్పు ఉంటుంది కదా, ఆ పుట్నాల పప్పును వేసుకోండి. ఇలా 1.5 కప్ అయితే పర్ఫెక్ట్ సరిపోతుందండి. 3 కప్పుల అటుకులకి 1.5 కప్పు వరకు పప్పు వేసుకుంటే కరెక్ట్ మెజర్మెంట్ అనమాట. సో ఒకసారి అంతా కలిసేటట్టు కలుపుకున్న తర్వాతకి మిక్సీ జార్లోకి వేసుకొని పల్సిచ్చుకుంటూ మెత్తటి పిండిలాగా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న పిండిని జల్లెడలో వేసుకొని జల్లించుకోండి. అప్పుడే మనకు పిండి మెత్తగా వస్తుంది. ఇలా జల్లించుకున్న తర్వాతకి నేను చూపించిన ప్రాసెస్లో జల్లిస్తే పిండి అనేది ఎక్కువ బయట వేస్ట్ కాదనమాట. సో ఇలా జల్లించుకున్నాక రవ్వ అనేది వస్తుంది. ఆ రవ్వని మళ్ళీ మిక్సీ పట్టుకొని మెత్తటి పౌడర్ లాగా చేసుకుని జల్లించుకొని తీసుకోవాలి. ఆ తర్వాతకి ఇందులోకి హాఫ్ కప్పు వరకు బియ్యం పిండి వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, కారం, ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు తెల్ల నువ్వులు ఉంటాయి కదా, తెల్ల నువ్వులు వేసుకోండి. అలాగే ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు వాముని బాగా క్రష్ చేసి వేసుకోండి. జంతికలో వాము వేస్తే చాలా టేస్టీగా వస్తాయండి. సో ఒకసారి వేసుకున్న తర్వాతకి అంతా ఒకసారి బాగా కలిపేసేయండి. ఉప్పు కారం పిండిలోకి చక్కగా పడతాయి అన్నమాట. సో ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాతకి 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె కానీ లేదా నెయ్యిని కానీ వేడి చేసుకుని వేసుకోవాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే వేసుకోవాలండి. ఇలా వేయడం వల్ల మురుకులు క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి. సో అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాతకి ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం రెగ్యులర్గా మురుకుల పిండికి కలుపుకుంటాం కదా, ఆ విధంగా కలుపుకోవాలి. వాటర్ని ఎక్కువ వేయకూడదండి. వీడియో క్లిప్లో చూపించిన విధంగా కొంచెం కొంచెం వేసుకుంటూ వీడియో క్లిప్లో చూపించిన కన్సిస్టెన్సీలో కలిపేసుకోండి. ఎక్కువ లూజ్ ఉండొద్దు, అలానే ఎక్కువ టైట్ ఉండొద్దు అనమాట. సో ఇలా కలుపుకుంటే సాఫ్ట్ do రావాలి. ఇప్పుడు సాఫ్ట్ do వచ్చిన తర్వాతకి ఇందులో నుండి కొంచెం పిండి తీసేసుకొని వీడియో క్లిప్లో చూపిస్తున్నా కదా, ఈ విధంగా చేసేసుకోండి. ఇలా చేసుకున్న పిండిని మన మురుకుల కొట్ట ఉంటుంది కదా, మురుకుల కొట్టానికి ముందే కొద్దిగా నెయ్యి కానీ లేదా ఆయిల్ కానీ అప్లై చేసుకోండి. ఆ తర్వాతకి పిండి మొత్తం పెట్టేసుకొని వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఒక ప్లేట్కి ఆయిల్ రాసుకొని ఒత్తేసుకోవాలన్నమాట. ఇలా చిన్న చిన్న మురుకులుగా చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్ ఆయిల్లో కూడా మనం డీప్ ఫ్రై చేసుకోవచ్చు అనమాట. సో కంప్లీట్గా మీ ఆప్షనల్ అండి. ఇలా చేస్తే పిల్లలకి ఇవ్వడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి చిన్న చిన్నగా మురుకుల్లాగా ఒత్తేసుకొని పక్క పెట్టుకోండి.
ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవడానికి ఒక కడాయిలోకి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాతకి మురుకులు వేసుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మురుకులు ఫ్రై అయినాయని తెలవడానికి ఆయిల్ అనేది పొంగుడు తక్కువ అవుతుందండి. ఎప్పుడైతే పొంగు తక్కువ అవుతుందో అప్పుడు రెండో వైపు టర్న్ చేసుకొని క్రిస్పీగా ఫ్రై చేసుకోండి. రెండు వైపులా చక్కగా వేగిపోయిన తర్వాతకి తీసేసుకుంటే మురుకులు అనేది రెడీ. ఇదే విధంగా మనకు కావాల్సినవన్నీ చేసేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్న వాటిని చల్లారిన తర్వాతకి ఒక ఎయిర్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే నెల నుండి 2 నెలల వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసేసుకోవచ్చు. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. క్రిస్పీగా కరకరలాడుతూ భలే రుచిగా ఉన్నాయి. సో ఒకసారి నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేశాక ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ నాతోటి కామెంట్స్లో షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ తోటి షేర్ చేసుకోండి. ఇలాంటి క్విక్ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం స్వాతి కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching friends.